కాకపోతే వేరే వాళ్ళ గురించి నాకైతే అర్థం కావట్లేదు. ఇది ఈ రోజు మనం చేసుకుంటున్నటువంటి ఈ యొక్క ఫెస్టివల్ ఉత్సాహం దేని గురించి? మన హిందూ సామ్రాట్ శివాజీ గారు మన హిందువుల గురించి చేసినటువంటి పనుల గురించి, త్యాగాల గురించి మనం ఈరోజు చెప్పుకుందామని ఒక ఉత్సాహంగా ఆయన పేరు మీద శోభాయాత్ర చేసుకుంటే ఎన్నో నిబంధనలు ప్రభుత్వం చేస్తున్నది. ఇక్కడ నేను ఏదో పోలీసు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు అని నేను చెప్పట్లేదు. ప్రభుత్వం చేస్తున్నది. మన పండుగను మనం చేసుకోనియకుండా చేస్తున్నారు. దీన్ని మనందరం కూడా ఎన్నడో ఒక రోజు దీనికి తగిన శాస్త్రి చెప్పవలసి వస్తుంది. నేను దేనికైనా తెగిస్తా. మనం ఎన్నో 5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా చిన్న ఇష్యూ చేసుకోకుండా ఇలాంటి యువకులు ఎంతో మంది మంచి మంచి ప్రోగ్రామ్ చేసుకుంటూ అక్కడి నుంచి ఘనంగా చేసుకుంటూ వచ్చేటోళ్ళు. ఎందుకు ఈ నిబంధనలు మనకేనా ఇది? జై శివాజీ, జై భవానీ, జై భవానీ, శివాజీ మహారాజ్ కి. మనం ప్రభుత్వానికి, మున్సిపల్ వారికి మనం నివేదిక ఇచ్చాం. డేట్ మనంగా చెప్పాల్సింది ప్రభుత్వం చెప్పాలి. హిందువుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఈ యొక్క ప్రభుత్వం చెప్పాలి. మనం ఎక్కడ మన స్టాచ్యూ మన దేశంలో పెట్టుకోవచ్చా లేదా? ఇక్కడ కూర్చొని తిండి తినకుండా ఎన్ని రోజులు కూర్చోమన్నా కూర్చుంటాం, అక్కడ స్టాచ్యూ ఇస్తా అంటే. కానీ ఇక్కడ మన దేశంలో మనం మన స్థలంలో మన స్టాచ్యూ పెట్టుకోలేమంటే ఇది ఎక్కడ దౌర్భాగ్యం? నాకు ఒక ఉద్యమం తీయబోతున్నాం, దానికి మీ అందరి సహకారం కావాలని. ఒక మహనీయుని కూతురు, మా యొక్క అందరికీ సోదరి మండలాలు బంగారు శృతి గారు ఇప్పుడు నన్ను ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడతారు.
వాళ్ళు అది అదాని ఉండని లేకపోతే అంబానీ ఉండని వాళ్ళు కూడా వచ్చి కుంభమేళాలో డుబ్కి కొడుతున్నారు. ఏంది అని అంటే మేము కూడా సనాతన ధర్మానికి నమ్మిన వాళ్ళము అని. అది వీళ్ళు ఓపిక పట్టలేకపోతున్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఏమంటాడు? కుంభమేళా ఫాల్తూ అంటాడా? ఏమయ్యా నువ్వు యాదవ్ కమ్యూనిటీ నుండి వచ్చినోడివి, శ్రీకృష్ణుడు లేకుండానే నీకు యాదవ్ వచ్చిందా? యాదవ్ కులం వచ్చిందా? శ్రీకృష్ణుడు ఆ విష్ణుమూర్తిలో ఉన్న ఒక అన్నంలో ఉన్న శ్రీకృష్ణుడు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఏ రకంగా ఉండాలి, సనాతన ధర్మాన్ని ఎలా పాటించాలని నేర్పించిన వ్యక్తి యాదవ కులం నుండి వచ్చిన ఒక యాదవుడు ఈరోజు కుంభమేళా ఫాల్తూ అని మాట్లాడతాడు. అదే మమతా బెనర్జీ కుంభమేళాని మృత్యు కుంభని అన్నది. ఎట్లా అంటావు నువ్వు మృత్యు కుంభని? ఎట్లా అంటావు? నువ్వు కాళీమాతకు మొక్కవా? నువ్వు కాళీమాత పూజలు చెయ్యవా? అంటే నువ్వు చేస్తే మాత్రం కరెక్ట్, మిగతా వాళ్ళు చేస్తే అది తప్ప.
ఆనాడు శివాజీ మహారాజ్ అయినా కానీ, లేకపోతే సంభాజీ అయినా కానీ, వాళ్ళు గోరీకి ఔరంగజేబుకి ఎలా కొట్లాడిండ్రో ఈ కాలంలో మనకి ఈ గోరీ అయినా కానీ ఔరంగజేబు ఎవరు అని అంటే ఈ నాయకులు, చీడ పురుగులు. ఇది దేశమంతా కూడా ఇట్లాంటి నాయకులు ఉన్నారు. మన హైదరాబాద్కు వస్తే ఇద్దరు ఉన్నారు ఈడ, ఓవైసీ బ్రదర్. వీళ్ళు వాళ్ళకి ఇంకా మించిన వాళ్ళు. వీళ్ళు కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక మాటలు మాట్లాడతారు. 15 నిమిషాలు వదిలేస్తే మేము ఏదో ఒకటి చేసేస్తాం, ఈ హిందూ ధర్మాన్ని, హిందువులను అందరినీ చంపేస్తాము, ఈ హిందూ మహిళలను ఏం చేస్తాము అని చెప్పిన వాళ్ళకి ఒక్క 15 నిమిషాలు, 15 నిమిషాలు మాకు హిందువులకు వద్దు, 5 నిమిషాలు ఇవ్వండి, మేము ఏం చేయాలో మేము అది చేస్తాం, మాకేం చేయాలో తెలుసు. మేము మా ఐడియాలజీ వివేకానందుణ్ణి ఏ రకంగా నమ్ముతామో అదే రకంగా మేము మామూలు మనిషి ఎలా ఉండాలో కూడా నమ్మే రకం. దైవం ఎట్లనో మాకు మామూలు మనిషికి ఏ రకాల ఏం అవసరం అనేది తెలిసిన వ్యక్తులం మేము. సనాతన ధర్మానికి మొత్తం మూలం ఏ రకంగా ఉండాలి అనే వ్యక్తులం మనం. దయచేసి మనం అందరం కూడా ఇలాంటి చీడ పురుగులు ఎవరైనా ఉన్నారో ఈ దేశంలో ఉన్న మమతా బెనర్జీ అయినా కానీ, లేకపోతే కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినా కానీ, లేకపోతే యాదవ్ కమ్యూనిటీకి చెందిన తేజస్వి యాదవ్, వీళ్ళెవ్వరు మాట్లాడరు. అఖిలేష్ యాదవ్ గారు కూడా మాట్లాడారు, కానీ పోయి ఆయన మునిగిండు. రాత్రి అర్ధరాత్రి పోయి మునిగిండు, ఎవరు చూడరు పోయి నన్ను అనుకోని. ఇది వీళ్ళు చేసేది. పొద్దున ఒక మాట మాట్లాడతారు, రాత్రి ఒక పని చేస్తారు. అందుకనే దయచేసి వీళ్ళని నమ్మకండి. ఆ రోజు నుండి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి దగ్గర నుండి, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి దగ్గర నుండి, ఈ రోజు నరేంద్ర మోదీ గారి దగ్గర వరకు, యోగి ఆదిత్యనాథ్ గారి దగ్గర వరకు, లేదా అమిత్ షా దగ్గర వరకు ప్రతి ఒక్కరం కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఈ దేశాన్ని కాపాడవాలే. కాబట్టి మనం అందరం కూడా ఆ వివేకానంద స్వామిని ఆలోచించుకొని, ఆయన మనసుని తెలుసుకొని ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భ శుభాకాంక్షలు తెలుపుతూ జై భవానీ, జై భవానీ, జై.